Welcome to another interesting episode of వినరా సోదరా. అడిలైడ్లో ఉన్నాం. అడిలైడ్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. Adelaide is the capital city of Southern Australia and fifth most populated city in Australia అనమాట. ఇంకో విషయం ఏంటంటే, మనకు జనరల్గా హైదరాబాద్లో సిటీ మధ్యలో ఎక్కడైనా పార్క్ ఉంటుంది. అదే పార్క్ మధ్యలో సిటీ ఉంటే దాన్నే అడిలైడ్ అంటారనమాట. అంటే దాదాపు 7.6 స్క్వేర్ కిలోమీటర్స్ రేడియస్లో, అంటే 1878 ఎకరాల పార్క్ ల్యాండ్ అడిలైడ్ చుట్టూ ఉంటుందన్నమాట. ఇంకో విషయం అండి, Adelaide is called the wine capital of the world. అంటే ఈ సదర్న్ ఆస్ట్రేలియా ప్రొడ్యూసర్స్ హాఫ్, అంటే in fact more than half of wine produced in the complete country. అడిలైడ్కి ఇంకొక నిక్ నేమ్ కూడా ఉంది, అదేంటో తెలుసా? 20 మినిట్స్ సిటీ. అంటే ఈ సిటీలోని ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఎంత బాగుంటుందంటే విదిన్ the city మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా 20 మినిట్స్లో అలా వెళ్ళిపోవచ్చు. అందుకనే ఆ నిక్ నేమ్. మిమ్మల్ని కాస్త భయపెట్టే, అంటే ఒక చిన్నపాటి డార్క్ ఫ్యాక్ట్ చెప్తాను వినండి. ఆస్ట్రేలియాలోని ఈ అడిలైడ్లో 19 షిప్ గ్రేవ్యార్డ్స్ ఉన్నాయి. వావ్, నాకు కూడా తెలియదు ఈ ఫ్యాక్ట్. అండ్ ఇక్కడ రిచ్ మ్యారిటైమ్ హిస్టరీ ఉంది. ఈ పర్టికులర్ కోస్టల్ రీజన్లో కంప్లీట్గా మీరు చూసినట్టయితే ఈ షిప్ గ్రేవ్యార్డ్స్లో మీకు ఈ మాట అర్థమవుతుంది.